అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ నాకు చాలా బాగా నచ్చింది, నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. కోమటిరెడ్డి గారు ఆయన is open, ఆయన విమర్శ పెట్టే కూడా నాకు ఇష్టం అనిపించదు. మా మిత్రులు కూడా చెప్తున్నాను, హీఈస్ ఓపెన్, ఏదనుకుంటే చెప్పాలని చేస్తాడు, చేస్తా చేయాలని చేస్తాడు. ఆయన he is trying his level best at central level. Different several times he he went to Delhi, several times he met central leaders, central ministers. నాకెందుకు తెలుసు అంటే నేను కూడా ఎక్కువ రోడ్లు కోసం తిరుగుతూ ఉంటాను ఆయన దగ్గరికి. చాలా రోడ్లు మాకు వచ్చినాయి, ఏ పేరుతో అయినా కానీ చాలా రోడ్లు. ఈ ఫండు లేని పరిస్థితుల్లో మా తుమ్మల గారు వచ్చారు, భట్టి గారు వచ్చారు, మా శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, కోమటిరెడ్డి గారు వచ్చారు, అందరూ వచ్చారు. మాకు పెద్ద పెద్ద రోడ్లు మాకు శాంక్షన్ అయింది. మరి ఎట్లా వచ్చినా నాకు తెలియదు, శాంక్షన్ అయితే అయింది, నా మాకు అన్న సంతోషం. కానీ ఇదే సమయంలో నేను ఒకటి మీకు చెప్పాలి అధ్యక్ష, మరి ఈ పదేళ్ల కాలంలో మా మిత్రులు కూడా చెప్పాలి, మా ఖమ్మం నుంచి అంతకుముందు మా తుమ్మల నాగేశ్వరరావు గారు ఆర్ అండ్ బి road, ఆర్ అండ్ బి మినిస్టర్గా ఉన్నప్పుడు ఎటు చూసిన రోడ్లు ఉండేవి. అప్పుడు అంటే అప్పుడు డబల్ డబల్ లైన్ రోడ్డు, ఇప్పుడు అన్ని ఫోర్ లైన్ రోడ్స్ వచ్చినాయి. ఇంకా మా మా మేము కాల మేము కాల చెప్తా చెప్తా చెప్తాను మే మేము కాల మేమేంటంటే అధ్యక్ష, మా ఖమ్మం నుంచి ఖమ్మం hyderabad నుంచి ఖమ్మం సరదాగా వెళ్ళిపోతాం, రెండున్నర మూడు గంటలు వెళ్తాం. అక్కడి నుంచి మా గంటన్నర పట్టిద్ది అధ్యక్ష మా కొత్తగూడెం వెళ్ళాలంటే. మరి పదేళ్ల కాలంలో ఎందుకు మా పైన శ్రద్ధ పెట్టలేదు? మా అంటే not only Kothagudem, Bhadrachalam, మా జిల్లా మొత్తం ఇక అదంతా మామూలుగా అప్పుడు తుమ్మల గారు వేయించిన ఆ రోడ్లు ఉన్నాయి తప్పితే దాన్ని డెవలప్ చేసిన రోడ్లు లేవు అధ్యక్ష. అదే సమయంలో మీరు సిద్దిపేట, నేను ఎప్పుడన్నా ఇప్పుడు రాష్ట్రం తిరుగుతూ ఉంటా కదా, not only Siddipet, even Karimnagar, Adilabad, ఈ ఉత్తర telangana లో ఎటు వెళ్ళినా రోడ్లు బ్రహ్మాండంగా ఉంటాయి. వాళ్ళు మన వాళ్ళే, వాళ్ళలాగా మా ఎందుకు చేయలేదని అడుగుతున్నాం తప్పితే వాళ్ళలాగా మా చేయాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా దాన్ని సమప్రాధాన్యత ఇచ్చి వాళ్ళు చేస్తారని నేను భావిస్తున్నాను. సేతుబంధం లాంటిది ఇంకేవో చాలా స్కీమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా త్వరలో మెటీరియలైజ్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. మాకు రింగ్ రోడ్స్ కూడా వచ్చినాయి, అలాగే గ్రామాల్లో కూడా లింక్ రోడ్స్ కూడా ఇప్పుడు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా రోడ్స్ సంబంధించి I'm satisfied. Roads సంబంధించి ఇంకా ఫండ్ అనేది ఇంకా ఇది ఎంత కేటాయిస్తారు, ఎంత పెట్టగలుగుతారు, అది వాళ్ళ పరిస్థితులు. ఇక ప్రొఫెషన్కి సంబంధించి అధ్యక్ష.